ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలోని వాహనాల చోరీకి పాల్పడుతున్న వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా డీఎస్పీ రవిచంద్ర మాట్లాడుతూ, జల్సాలకు అలవాటు పడి వాహనాల దొంగతనాలకు పాల్పడుతున్న రాజేష్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకున్నామని అన్నారు. ఈ సందర్భంగా దొంగతనాలకు పాల్పడితే కఠిన చర్యలు విధించేలాగా చర్యలు తీసుకుంటామని ఆయన పేర్కొన్నారు.
ఈరోజు జంగారెడ్డిగూడెంలో ప్రజల యొక్క విలువైనటువంటి మోటార్ సైకిల్ దొంగతనాలు చేస్తూ జల్సాలకు అలవాటు పడినటువంటి శ్రీనివాస్ అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇతను పల్లంకి శ్రీనివాస్, నేటివ్ ఆఫ్ కంచర్ల కంచర్లగూడెం. ఇతను గత కొంతకాలం నుంచి కూడా జంగారెడ్డిగూడెంలో ఉంటూ ఈ పట్టణంలో యజమాని చూడకుండా పక్కన పార్క్ చేసుకున్నటువంటి బళ్ళు ఎవరు లేని సమయంలో చూసి దొంగతనం చేస్తా ఉన్నాడు. ఈరోజు ఇతన్ని అరెస్ట్ చేసి ఇతని వద్ద నుంచి ఇక్కడ దొంగతనం చేసినటువంటి ఇరవై ఐదు మోటార్ సైకిళ్ళు, అలాగే స్కూటీలు ఇవి కూడా రికవరీ చేయడం జరిగింది. కాబట్టి అందరూ ప్రజలందరూ కూడా తెలియజేసేది ఏమిటంటే, వాహనాలని సరైన జాగ్రత్తలు పాటించి ఇంట్లో ఉంచుకోవాలా. ఇంటి బయట పెట్టి, కాంపౌండ్ వాళ్ళు బయట పెట్టి రాత్రి ఇళ్లలో నిద్రపోతే ఇలాంటి వాళ్ళకి మనం అవకాశం కల్పించినట్టు అవుతుంది. కాబట్టి సరైన రక్షణ తీసుకొని మనం వాహనాలను పార్కింగ్ చేసుకోవాలి. అలాగే మరీ ముఖ్యంగా చెప్పేది ఏమిటంటే, ప్రతి ఒక్క టూ వీలర్ వ్యక్తి కూడా హెల్మెట్ హెల్మెట్ అనేది ప్రాణానికి మూలాధారం. మన ప్రాణం అన్నిటికంటే విలువైంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించి టూ వీలర్ మీద ట్రావెల్ చేయాలని చెప్పి కోరుకుంటాను. Thank you.